Hi, hello, నమస్తే. నేను మీ యాంకర్ పప్పు. ఈ రోజు మనతోని consultant neuro psychiatrist and sexologist doctor Sunil Reddy గారు మనతోని ఉన్నారు. అండ్ సెక్సువల్ సమస్యలు ఏవైతే ఉన్నాయో సార్ని అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు sir?
నమస్కారం అండి. Yeah, I'm good, thank you. అయ్యో.
ఓకే. కొంతమందికి అంగం స్టిఫ్గా ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు పనిలో వెళ్ళేటప్పుడు, సెక్స్లో వెళ్ళేటప్పుడు తొందరగా రిలీజ్ అయిపోతుంటుంది, అంగం మెత్తగా పడిపోతుంటుంది. ఇలాంటి వాళ్ళకి ఎలాంటి పరిష్కారం చెప్తారు?
యా, దీన్ని మనం ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్, శీఘ్రస్ఖలనము అంటాం. అంటే మీరు అన్నట్టు అంగం గట్టిపడిన తర్వాత సెక్షువల్ యాక్ట్ కంప్లీట్ కాక ముందే ఈ జెల్ అనేది బయట పడిపోతుంది, అంటే స్ఖలనం అనేది జరిగిపోతూ ఉంటుంది. దీన్ని premature ejaculation, శీఘ్రస్ఖలనం అంటాం. దీనివల్ల ఏంటి అంటే పాపం ఇద్దరు పార్ట్నర్స్కు, అంటే పురుషుడు కానీ ఈవెన్ ఫిమేల్ కానీ, వాళ్ళు ఆ సెక్షువల్ అర్జ్ హైట్స్కి వెళ్ళరు, ఆర్గజంకి వెళ్ళరు, ఆ సెక్స్లో తృప్తి అనేది రాదు. సో ఇది కూడా ఒక సెక్షువల్ డిస్ఫంక్షన్ అంటాం. దీనికి కూడా మనము ఈ షాక్ వేవ్ థెరపీ ద్వారా వాళ్ళని ట్రీట్మెంట్ ఇచ్చి కొద్దిగా ఎక్కువసేపు సెక్షువల్ యాక్ట్ని ఎంజాయ్ చేసేదానికి మనం చేయవచ్చు.
ఓకే. కొంతమందికి మితిమీరి అంగస్తంభనం ఎక్కువ టైం అవుతుంటుంది, ఎక్కువ సార్లు అవుతుంది. అలాంటి వల్ల ఏమైనా డిసీజ్ వచ్చే అవకాశాలు ఉంటాయా సార్? అది ఏమైనా డిసీజ్ లాగా ట్రీట్ చేయొచ్చా ఎక్కువ అంగస్తంభనం అయ్యే వాళ్ళకు?
యూజువలీ ఎక్కువ అంగస్తంభన అంటే వాళ్ళకి ఎక్కువ డిజైర్ ఉంటుంది, అంటే సెక్స్ చేయాలన్న కోరిక ఉంటుంది. లక్కీగా వాళ్ళకి ఎక్కువ అంగస్తంభన కూడా, దీన్ని హైపర్ సెక్షువాలిటీ నింఫోమేనియాక్ అంటాము. బట్ అందులో దానివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే ఎదుటి పార్ట్నర్ ఇబ్బంది పడుతున్నా, లేకపోతే వాళ్ళు కమ్యూనిటీలో తిరగలేకపోయినా, సోషియబుల్గా వీళ్ళకి అంగస్తంభన ఉండి మామూలుగా మాట్లాడటం కానీ అట్లా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి ఈ హైపర్ సెక్షువాలిటీకి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, ఇబ్బంది ఏముండదు.
ఓకే. కొంతమంది బీపీ పేషెంట్స్ కూడా చాలా వరకు ఈ సెక్స్లో పాల్గొనేటప్పుడు అంగస్తంభనం ఎక్కువైనప్పుడు హార్ట్ స్ట్రోక్స్ వచ్చే ప్రాబ్లమ్స్ ఉన్నాయని అంటారు సార్. దీనికి నిజమేనా సార్ ఇది?
యూజువలీ అంగస్తంభన ఎక్కువయ్యి, బీపీ ఎక్కువయ్యి హార్ట్ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ కొద్దిగా తక్కువ ఉంటాయి. బట్ వాళ్ళు ఎగ్జైట్మెంట్లో ఏమవుతుందంటే ఎగ్జైట్మెంట్లో ఉండి వీళ్ళకి హార్ట్లో నిజంగానే ప్రాబ్లం, హైపర్ కొలెస్ట్రీమియా లాంటి ఇష్యూస్ ఉండి ఈ ఎగ్జైట్మెంట్తో వాళ్ళకి ఎలాగైతే అంగానికి రక్త సరఫరా తగ్గుతుందో హార్ట్కి కూడా అలా తగ్గిపోయి ఇట్లాంటి ఎంఐ సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇది చాలా తక్కువ.
ఓకే. అంగస్తంభనం మంచిగా ఉండాలి, నరాల బలహీనత ఉండకూడదంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి సార్?
ఆహారపు అలవాట్లలో యూజువలీ మనం సెక్షువల్ పొటెన్సీ పెంచేది మనకు పూర్వకాలం నుంచి చెప్తారు. లైక్ మామూలుగా రెగ్యులర్గా చెప్పుకునేది మునగాకు తినటంలో కానీ, మునగ కాయలు తినటం కానివ్వచ్చు, అండ్ ఏదైనా పసుపు కలర్ ఫ్రూట్స్ అంటే బనానా కావచ్చు, అండ్ ఈవెన్ పైనాపిల్ కావచ్చు, ఇవన్నీ మూడ్ని ఇంప్రూవ్ చేసే ఆహారాలు. అదేవిధంగా ఈ వాటర్ మెలన్ అంటాం. వాటర్ మెలన్ యూజువలీ ఎక్కువ హైడ్రేషన్ ఇస్తుంది. ఆ హైడ్రేషన్తో పాటు రక్త ప్రసరణ, శరీరంలో అన్ని భాగాలకి రక్త ప్రసరణ ఇంప్రూవ్ అవ్వడం వల్ల ఈ రక్త అంగస్తంభన లోపాలను క్లియర్ చేయొచ్చు. అదేవిధంగా రెడ్ మీట్ అంటాము, అంటే చికెన్తో పోలిస్తే యూజువల్లీ మటన్ తీసుకుంటే ఎక్కువ అంగస్తంభన. But usually as a core సైకియాట్రిస్ట్గా, సెక్సువాలజిస్ట్గా ఏంటి అంటే ఫుడ్తో ఇంప్రూవ్ అయ్యే అంత రోబోస్టింగ్గా ఉండవు foods.
లేదు ఇప్పుడు.
Yeah,
Okay sir, thank you so much sir. చాలా విషయాలు తెలుసుకున్నా. అండ్ మరో వీడియోలో కలుసుకుందాం.
thank you అండి. Thank you.
Thank you sir.